పాపపుణ్యాలు నిర్ణయించేది కాలం. కాలంకి చాలా గుర్తు ఎక్కువ, దానికి ఆటోమేటిక్గా జ్ఞాపక శక్తి కూడా చాలా ఎక్కువ. అది ఏం చేస్తుందంటే కర్మ రూపంలో ఏదో ఒక రూపంలో మీకు తిరిగి ఇచ్చేస్తుంది, మంచి అయినా చెడు అయినా. దాని గురించి చాలా జాగ్రత్తగా ఉండాలి, చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. వడ్డీతో సహా చెల్లించేస్తుంది మీకు కాలం. చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఆడవాళ్ళ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వాళ్ళ ఉసురు తగిలిందంటే మీరు అంతే, అధపాతాళానికి వెళ్ళిపోతారు. అది కాలం చాలా గట్టిగా ఇస్తుంది ఆ విషయంలో మాత్రం. ఎందుకంటే ఆడవాళ్ళతోటి ఆడవారు అనేవారు ఆది పరాశక్తి, అమ్మవారి ప్రతిరూపాలు. ఆడవారిని గౌరవించండి, ఆడవారిని పూజించండి. దేవి దేవతలను ఎలా పూజిస్తున్నా ఆడవారిని అలాగే చూసుకోండి. కానీ వాళ్ళని ఇబ్బంది పెట్టద్దు, వాళ్ళని ఉసురు పెట్టద్దు. దాని గురించి ఇది కాలం చాలా గట్టిది అనమాట. కాలానికి చాలా మెమరీ ఎక్కువ ఉంటుంది. చాలా జాగ్రత్తగా ఉండండి. Okay, bye.